హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మేము ఆదిపరాశక్తి మేల్మరువత్తూర్ అమ్మవారికి మాల చెల్లించడానికి వెళ్ళాము. ఆ డీటెయిల్స్తో పాటు నాకు తెలిసిన పూజల గురించి కొన్ని విషయాలు మీతో. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇలా ఎర్లీ మార్నింగ్ 4 ఓ క్లాక్కే లేచాను. లేచేసి ముగ్గులు పెట్టుకున్నాను. రిఫ్రెష్ అయిపోయి దీపారాధన చేసుకున్నాను. అమ్మ అయితే ఇక్కడ టీ పెడుతున్నారు. ఈలోగా మా వారు ఇక్కడ బట్టలు వేస్తున్నారు, బాబుకి రెడీ చేపిస్తున్నారు. ఇలా ఒక్కొక్కరం అయితే ఒక్కొక్క పని చేసేసుకున్నాము. అన్ని బ్యాగ్ అయితే సర్దేసుకున్నాము. ఇంకా బొట్టు పెట్టాను మా వారికి అండ్ మా బాబుకి ఇద్దరికి. బాగుంటుంది కదా, డివోషనల్ ఫీలింగ్ అయితే వస్తుంది ఇలా. మా అమ్మ ఇక్కడ టీ పెట్టేసి అందరికీ ఇచ్చేశారు, పాలు బాబుకి. అండ్ నేను ఇక్కడ హాట్ వాటర్ని అయితే బాటిల్లోకి పోసేస్తున్నాను. మాలకి కావాల్సినటువన్నీ కూడా ఎత్తి పెట్టేశాను. ఇక్కడ చూడండి, ఎర్లీ మార్నింగ్ అమ్మ చూపించారు చంద్రుడు, చాలా బాగా అనిపించింది. సో ఒక క్లిప్ తీసుకున్నాను. ఇంకా కొన్ని పాత్రలు అయితే ఉన్నాయి కదా, అవన్నీ వాష్ చేసేసాను. మళ్ళీ వచ్చిన తర్వాత ఇబ్బంది లేకుండా ఉంటుందని. మంచు చూడండి ఎలా ఉందో, మొత్తం కప్పేసింది అనమాట. ఇవాళ నాకు ఒక క్లిప్ తీయాలనిపించింది. ఇంకా ఇక్కడ మా బాబు వారేమో హారతి ఇచ్చేసారు. వెళ్ళే ముందుగా హారతి ఇచ్చి బయలుదేరుతాం అన్నమాట. సో ఇలా అందరికీ హారతి ఇచ్చేసారు. ఇంకా బయలుదేరేసాము. గడిపెట్టేసుకొని అమ్మ, నేను, మా బాబు అందరం బయలుదేరుతున్నాము. అయితే మనమైతే ఇన్ని పూజలు చేస్తాం కదా, కొంతమంది అయితే అస్సలు చేయరంట, నాస్తికులుగా ఉంటారట, వాళ్ళు ఏవి నమ్మరట. కానీ మీకు ఒక విషయం చెప్పనా, అలా అనేటోళ్ళే అన్ని పూజలు చేసేస్తూ ఉంటారు. అలా చెప్తూ ఉంటారు మనతో. మీరు నమ్మకండి, మీరు నమ్మి చేయాల్సినటువన్నీ చేస్తూ ఉండండి. ఇక మేమైతే ఇలా బయలుదేరి వెళ్ళిపోయాము. మాకు దగ్గరలో ఉన్న వినాయకుని టెంపుల్కి అయితే విజిట్ చేసాము. చాలా బాగా పూజ చేశారు. మేము వెళ్ళిన టైంకి సుబ్రహ్మణ్యం స్వామికి అభిషేకం జరుగుతున్నది. మాకైతే హారతి ఇచ్చారు. ప్రసాదం తీసుకొని ఇంకైతే వెహికల్ మాట్లాడుకున్నాము. సో వెహికల్ అయితే ఎక్కేసాము. ఇంకొక టెంపుల్కి వెళ్ళాలి. మాల వేస్తారు కదా, ఇరుముడి కడతారు, అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు కొంచెం దగ్గరే అన్నమాట, ఇంటికి వచ్చేసాము. ఇక్కడ మా అక్క అన్నమాట, అంటే మా వారి తరపున రిలేషన్స్ వీళ్ళందరూ నాకు చాలా బాగా హెల్ప్ చేస్తారు. మా వారి తరపున రిలేషన్స్లో తను ఒక్కరే అన్నమాట, నాకు చాలా దగ్గరగా అనిపిస్తారు. అండ్ ఇది టెంపుల్ ఆల్రెడీ నేను షార్ట్ కూడా పెట్టాను కదా. ఈ టెంపుల్ మేము ఇరుముడి కట్టుకొని మాల వేసుకున్న టెంపుల్ అనమాట. ఈ టెంపుల్లో కూడా ఒక పెద్ద ఆవిడ ఉంటారు. ఈమె చాలా బాగా చేస్తారు. ఈమె కూడా ఒకప్పుడు నర్స్ అంటండి, వర్క్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఇలా మాల వేస్తారు, పూజ చేస్తూ ఉంటారు ఇక్కడ ఈ టెంపుల్లో. చాలా మంచివారు. నాకైతే చాలా మంచి డివోషనల్ ఫీలింగ్ వస్తుంది. ఇక మేము ఆల్రెడీ మాల వేసుకున్నాం కాబట్టి నేను, అక్క, ఇంకా మా వారు, అమ్మ ఇద్దరు వేస్తున్నారన్నమాట. ఇక్కడ వాళ్ళకి మాల వేసేటప్పుడు ఇలా నామం చెప్తూ పూజ చేసి పాద పూజ అయితే చేస్తారు. హారతి ఇచ్చి ఒక అమ్మవారి రూపంలో భావిస్తారు. సో ఇలా వాళ్ళకి కూడా హారతి ఇచ్చి పాద పూజ చేసి బొట్టు పెట్టి మాల వేస్తారు. చాలా బాగుంటుంది.
ఇక పరిహారాలు అంటారా, భక్తి రక్తి శక్తి ఎలాగున్నాయి అని నమ్మి చేస్తామో అది కూడా అంతే. కొన్ని శాస్త్రాలు మన పూర్వీకుల నుండి వస్తున్నాయి. బల్లి శాస్త్రమని, కళల శాస్త్రమని, గుప్త రహస్యాలని, గుప్త శాస్త్రమని, ఇలా ఎన్నో శాస్త్రాలు తంత్రాలు ఉన్నాయి. వీటిలో ఇది కూడా ఒకటి అని నేను అనుకుంటాను, నమ్ముతాను, భావిస్తాను. సో అప్పుడప్పుడు నేను చేసుకుంటూ ఉంటాను. మన టైం బాగుండి మనకు అన్నీ కలిసి వచ్చే ఒక రోజు వస్తుందని ఒక నమ్మకంతో చేస్తే మనకు అన్నీ మంచి జరుగుతాయని నేను నమ్ముతాను. అదండి. సో విమర్శలు మానేసి ఎవరికి నచ్చినవి తెలిసినవి చేసుకుంటూ జీవితాన్ని సులభంగా ప్రశాంతంగా సాగిద్దామని నా మనవి. ఇక్కడ ప్రాసెస్ ఇలా ఉంటుందన్నమాట. ఇలా కూర్చొని వేసుకోవాలి. లెఫ్ట్ లెగ్ ఇలా నిలబెట్టి ఇలా ఇరుముడు అయితే తీసుకోవాలి మనము. తర్వాత గుడి చుట్టూ ఒక 3 ప్రదక్షిణలు అయితే చేసేసి ఇంకా బయలుదేరేస్తాము. బయలుదేరిన తర్వాత కూడా అమ్మ వాళ్ళు ఇక్కడ కారుకంతా పూజ చేసి తర్వాత ఎక్కిస్తారనమాట. మనకు ఏ దిష్టి తగలకుండా హ్యాపీగా వెళ్ళేసి మంచిగా రిటర్న్ రావాలనేసి గుమ్మడికాయ దిష్టి కూడా తీస్తారు. మొత్తానికైతే ఇలా మా ఫ్యామిలీ మొత్తం బయలుదేరేసాము. మధ్యలో ఇలా ఎంపీఎస్ రాయల్ ప్యాలెస్ అని మేము ఎప్పుడు ఇదే హోటల్లో వెళ్తూ ఉంటాము. టిఫిన్ చాలా అంటే చాలా టేస్టీగా, హెల్తీగా, నీట్గా పెడతారనమాట. సో ఇక్కడికైతే వచ్చేసాము. చాలా చేంజెస్ అయితే ఉన్నాయి 1 ఇయర్ ఆఫ్టర్ అనమాట. ఇక్కడ పెద్ద టీవీ అయితే పెట్టారు. మాకు ఎప్పుడు స్మైలింగ్ ఫేస్ ఉంటారనమాట, నవ్వుతూ ఉంటారు హ్యాపీగా. వీళ్ళతో వెళ్ళటం కూడా నాకు చాలా ఇష్టం. ఇలా ఎవరికి కావాల్సిన వాళ్ళ టిఫిన్ వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు. హాయ్ చెప్తున్నారు ఇక్కడ మా అమ్మ అన్నమాట. మాకు ఇంకా రాలేదు, వాళ్ళకి ఫస్ట్ పెట్టేశారు. ప్రసాదం తెచ్చారు, సో అది మాకు ఇచ్చారనమాట. అందరం ఇలా తీసుకుంటున్నాము. తర్వాత ఇలా పూరి, వడ, మసాలా దోశ, ఇడ్లీ ఎవరికి కావాల్సిన వాళ్ళు ఇలా ఆర్డర్ చేసేసుకున్నాము. నేను మా వారైతే అమ్మ అన్నీ షేర్ చేసుకున్నాం, అన్నీ టేస్ట్ చేద్దామనేసి షేర్ చేసుకున్నాం అనమాట. మసాలా దోశ హాఫ్, పూరి హాఫ్ వాళ్ళకి ఇచ్చేసి ఇలా మొత్తం షేర్ చేసుకున్నాము. ఆల్ the 3 items అయితే నేను తినేసాను. ఇట్లా మా ఊరు నుండి టెంపుల్కి వెళ్ళాలి అంటే ఆల్మోస్ట్ ఆల్ 4 to 5 hours పడుతుంది. సో అందరికీ హెల్త్ ప్రాబ్లం ఏదో ఒకటి ఉంటుంది కదా, అందుకని టిఫిన్ అయితే లైట్గా ఇలా చేసేసే వెళ్తాము ఎప్పుడు. మీకు తెలుసా, ఈ మధ్యకాలంలో పూజలు అందరు చేస్తున్నారు, చేసుకుంటారు, చేస్తున్నారు కూడా. అయితే చెప్పాలంటే ఆడవారి కంటే మగవారే ఎక్కువగా టెంపుల్లో కనిపిస్తూ ఉన్నారు. అయితే మనం చేసే పూజలన్నీ మనకేదో వచ్చేస్తుంది, ఇచ్చేస్తుంది, తెచ్చేస్తుంది అని కాదు. ఈరోజు చేయంగానే రేపు వచ్చేస్తుందని కూడా కాదు. ఏది చేసినా మన నమ్మకం అన్నమాట. అండ్ భక్తి అనేది మనల్ని ఆధ్యాత్మిక దిశ వైపు మలుచుతూ మంచిగా శాంతియుతంగా మనల్ని మంచి జీవనాన్ని సాగించడానికి, అందరికీ ఇబ్బంది పెట్టకుండా జీవితంలో చేయవలసిన కర్తవ్యాలను మర్చిపోకుండా నిర్వర్తించడానికి ఇది ఒక మార్గం అని కూడా చెప్పచ్చు. ఇదిగోండి, ఇక్కడ టెంపుల్ దగ్గరకైతే వచ్చేసాము. ఇక్కడ అందరు రెడ్ కలర్ వస్త్రాలతో కనిపిస్తారు. మనం మిస్ అయినామంటే అస్సలు ఇక దొరకమన్నమాట. చాలా బాగుంటుంది ప్లెజెంట్గా. ఇక్కడ ట్రీ పైన స్వాన్స్, ఇది నాకు చాలా బాగా నచ్చింది, అందుకే ఇక్కడ నుంచి తీసాను అనమాట వీడియో. ఇక్కడ మా వారు బాబు ఇద్దరు వెళ్తున్నారు. రద్దీ అయితే చాలానే ఉంది. మేము VIP దర్శనానికి వెళ్ళాలని అనుకున్నాము.
ఇక్కడ ఈ 1 మంత్ మాత్రమే ఇలా బిజీగా ఉంటుందన్నమాట. రెస్ట్ ఆఫ్ the days అంతా చాలా ఫ్రీగా ఉంటుంది. మేము బాబుకు ఒకసారి గుండు కొట్టడానికి వచ్చినప్పుడు చాలా ఫ్రీగా ఉన్నదన్నమాట. ఈ మంత్లో మాత్రం ధనుర్మాసం, ఈ మాసంలో మాత్రం ఇలా చాలా అంటే చాలా బిజీగా ఉంటారు. వేల కొద్ది లక్షల కోట్ల కొద్ది మంది ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఎంట్రన్స్ అయితే ఉన్నాయండి. మేమైతే ఈ ఎంట్రన్స్లోనే వెళ్తాము, ఎందుకంటే VIP దర్శనానికి దగ్గరగా ఉంటుంది. సో ఇక్కడ అందరం వెళ్తున్నాము. లోపల ఇక వీడియోస్ తీయడానికి కాదండి, సో బయట మాత్రం ఇట్లా సేపు మా అమ్మ పైన నేను మా వాడు కూర్చున్నాం ఇలా హ్యాపీగా. ఇక్కడ ఏంటంటే అక్కడ మాల వెయ్యని వాళ్ళు ఇక్కడ కూడా వచ్చి మాల వేసుకోవచ్చు. 100 రూపీస్ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ మేము దర్శనం చేసుకొని వచ్చేసిన తర్వాత ఇక్కడ బయట అన్నమాట. ఇక్కడ మిస్ అయ్యామంటే అస్సలు ఇక దొరకం. అందరూ ఇదే కలర్లో ఉంటారు. వెనక నుంచి చూసామంటే మా వాళ్ళ కోసం అంతా వెయిట్ చేస్తున్నాము. బయట వచ్చాక నేను ఈ పూజకి సంబంధించినటివి ఇవన్నీ ఈ ఇత్తడిలోనే తీసుకున్నాను. ప్రసాదం పెట్టడానికి, అభిషేకంకి, ఇలా అన్నింటికి తీసుకున్నాను అన్నమాట. మా అమ్మకి గేగులంటే చాలా ఇష్టం, సో తీసుకున్నారు ఇక్కడ. తర్వాత ఇక్కడ మురుకులన్నీ బాగుంటాయి, ఒక 2 ప్యాకెట్స్ తీసుకున్నాము, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఫైనల్గా వచ్చేసాము. 4 o'clock అన్నమాట ఇప్పుడు టైం. ఇక్కడికి వచ్చి మేము స్నాక్స్ తిన్నాము. లంచ్ అయితే తీసుకున్నాం. అక్కడ తీయలేదండి, అందరు తిడుతున్నారు నువ్వు ఎప్పుడు ఫోన్ పట్టుకొని మాతో మాట్లాడకుండా ఉన్నావు అనేసి. అండ్ ఇక్కడ చూసారు కదా సస్తా కేఫ్ అని మధ్యలో, ఇది చాలా బాగుంది టేస్టీగా. నేను మా వాడు పానీపూరి తీసుకున్నాము, వీళ్ళ సమోసా ఇంకా టీ తాగేశారు. ఇక్కడ ప్లెజెంట్గా చాలా బాగుంది. వెనక్కి వైపు వెళ్తే ఇలా నాకు ఒక పక్షి గూడు కనిపించింది, చాలా హ్యాపీ. నిన్న షార్ట్ అయితే పెట్టాను కదా, సో ఇది తీసుకున్నాను అనమాట. వాష్రూమ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ, నీట్గా ఉంది. అండ్ ఏరియా కూడా చాలా ప్లెజెంట్గా ఉంది. సో ఒక క్లిప్ అయితే తీసుకున్నాను. మా వాళ్ళు అందరూ అరుస్తున్నారు నన్ను ఫోన్ పట్టుకున్నానని, సో కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మిస్ చేస్తాను. ఇదేనండి ఇంకా ఫైనల్ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. మీకు ఏదో ఒకటి నచ్చుంటుంది కదా, please like, share and subscribe.